నమస్కారం అండి, నేను మీ సునీత, Suni టీవీకి స్వాగతం. ఈరోజు మాఘ పూర్ణిమ శుక్రవారం చేసుకోవాలా ఇరవై మూడవ తేదీ, లేదా శనివారం ఇరవై నాలుగవ తేదీన జరుపుకోవాలా అని అడుగుతున్నారు. చంద్రునికి చేసుకునే వాళ్ళైతే ఇరవై మూడు శుక్రవారం రోజు వెన్నెల రాత్రిలో పూజ చేసుకుంటారండి. చంద్రదోషాలు ఉన్నటువంటి వారు లేదా ఉదయాన్నే సూర్యోదయానికి ఆజ్ఞమిచ్చి పూజలు చేసుకునేవారు, గుళ్ళకి వెళ్ళేవాళ్ళు, సముద్ర స్నానాలు చేసేవాళ్ళు ఇరవై నాలుగున జరుపుకుంటారు ఉదయాన్నే. మనకి శుక్రవారం రోజు మధ్యాహ్నం నుండి అనగా పది తరువాత వస్తుందండి. కావున చంద్రుడికి పూజలు చేసుకునే వాళ్ళు శుక్రవారం రోజు రాత్రిపూట వెన్నెల పారాయణం ఇవన్నీ చేసుకుంటారు. సముద్ర స్నానాలు గుళ్ళకి వెళ్ళేవాళ్ళు శనివారం ఉదయాన్నే జరుపుకుంటారనమాట. అసలు ఈ మాఘపూర్ణిమ శుభముహూర్తం, గంగా స్నానం ప్రాముఖ్యతలు తెలుసుకుందామండి వివరంగా. మనకి తెలుగు పంచాంగం ప్రకారం ఈ నెల ఇరవై నాలుగవ తేదీ శనివారం నాడు మాఘ పూర్ణిమను జరుపుకోనున్నారు. ఈ పర్వదినాన గంగా స్నానం, శుభముహూర్తం శనివారం ఉదయం అండి. ఈ పౌర్ణమి ప్రాముఖ్యతలు తెలుసుకుందాం. మనకి పురాణం ప్రకారం ఈ విష్ణుమూర్తి మాఘ పూర్ణిమ రోజున గంగాజలంలోనే ఉంటాడు. అందుకే ఈ రోజున గంగా నది స్నానం చేసిన లేదా ఏవైనా పవిత్ర నదుల్లో స్నానం చేస్తే వైకుంఠలోకానికి మార్గం సుగమం అవుతుందని పండితులు చెప్తున్నారు. ఈ మాసాన్ని వివాహంతో పాటు ఇతర శుభకార్యాలకు ఎంతో అనువైనదిగా భావిస్తారు. ఈ సమయంలో పవిత్రమైన పుణ్యనదుల్లో స్నానం చేయడం వల్ల ఏడాది పొడవునా పుణ్య ఫలాలు లభిస్తాయండి. చాలామంది నమ్ముతుంటాము. ఈ మాసం అనగా ఈరోజు ఎంతో అసలు మహిమాన్వితమైనదనమాట. ఈరోజు లభించేటువంటి ఫలితాలు అంతా ఇంత కాదండి, చాలా మంచిది ఈరోజు అమ్మవారికి పూజ చేసుకోవడం. అది కూడా ఎందుకనేది తెలుసుకుందామండి. గంగా నదిలో స్నానం చేసిన లేదా ఏదైనా పవిత్ర నదిలో స్నానం చేస్తే వైకుంఠ లోకానికి మార్గం సుగమం అవుతుందండి. ఈ మాసాన్ని వివాహంతో పాటు ఇతర శుభకార్యాలకు కూడా చాలా అనువైనది.
పుణ్యనదుల్లో స్నానం చేయడం వల్ల మనకి ఏడాది పొడవునా మనకి పుణ్యం లభిస్తుందండి. ఇది చాలామంది నమ్ముతాము. ఈ మాసంలో నది స్నానం చేయడానికి లే వీలు లేని వారు మాఘ పౌర్ణమి, మాఘ శుద్ధ సప్తమి, ఏకాదశి, చతుర్దశి తిథులలో స్నానం చేయొచ్చండి. ఎందుకంటే ఈ సమయంలో గంగాదేవి అన్ని జలాల్లో ప్రవేశించి ఉంటుందని నమ్మకం. ఈసారి మాఘ పౌర్ణమి ప్రత్యేకతలేంటి, పూజా విధానం వంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ ఏడాది ఫిబ్రవరి మాసంలో ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ ఉదయం పూట సముద్ర స్నానాలు చేసేవాళ్ళు జరుపుకోవాలండి. లేదా శుక్రవారం నాడు మాఘ పూర్ణిమ వచ్చింది. ఈ శనివారం రోజున ఈ పౌర్ణమి రావడంతో దీనికి మరింత ప్రత్యేక ప్రాధాన్యత ఏర్పడిందండి. మనకి విష్ణుమూర్తికి ముఖ్యమైనది శుక్రవారం రోజు నైట్ రావడం వల్ల అమ్మవారికి కూడా ఎంతో ప్రత్యేకమైన రోజు కాబట్టి ఈ రెండు పూట్ల మంచిదేనండి. అలాగే మాఘ పూర్ణిమ తిథి ప్రారంభం ఇరవై మూడవ తేదీ మనకి శనివారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు పూర్ణిమ తిథి ముగింపు అండి. ఇరవై నాలుగవ తేదీ ఫిబ్రవరి ఇరవై నాలుగు ఇలా రావడం వల్ల ఇదే రోజున మనకి రవియోగం కూడా ఏర్పడుతుందండి. ఆదివారం రోజు సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు రవియోగం కూడా ఉంటుంది. కావున ఈ కారణంగా మాఘ పూర్ణిమకు మరింత ప్రాధాన్యత వచ్చిందండి. అలాగే మాఘ పూర్ణిమ వేళ లక్ష్మీదేవికి కోపం తెప్పించేటువంటి పనులు పొరపాటున కూడా చేయకూడదండి. అవేంటో తెలుసుకుందాం. మాఘ పౌర్ణమిని మహామాఘి అని కూడా పిలుస్తారండి. ఈ అన్ని పౌర్ణమిల కంటే ఈ పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. పురాణాల ప్రకారం మాఘమాసంలో దేవతలు తమ సర్వశక్తులు తేజస్సును గంగా జలాల్లో ఉంచుతారండి. అందుకే మాఘ పౌర్ణమి స్నానానికి ఎంతో గొప్పదనంగా భావిస్తారు. ఈ మాసంలో మీ నివాస ప్రాంతానికి సమీపంలో ఉండే చెరువు, నది గని కొలను లేదా బావి దగ్గరైనా స్నానం చేయడం చాలా ఉత్తమం. ఇలా చేయడం వల్ల మంచి శుభ ఫలితాలు వస్తాయండి. అలాగే మాఘ పూర్ణిమకు ఒకరోజు ముందే మనకి కావాల్సినటువంటి పూజా సామాగ్రి మొత్తం తెచ్చిపెట్టుకొని ఐదు రకాల పండ్లు, ఐదు రకముల పువ్వులు, కుంకుమ, పసుపు, ఇతర పూజ సంబంధిత వస్తువులను కొని ఇంటికి తెచ్చుకొని పెట్టుకోవాలండి.
మాఘ స్నానం పూర్తయిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించుకొని అనంతరం శ్రీ మహావిష్ణువు లేదా పరమేశ్వరునికి ఆలయానికి వెళ్ళి ప్రత్యేక పూజలు జరిపించుకుంటారు. విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఎర్రని వస్త్రాలు ధరించాలి. ఎర్రని చందనం, ఎర్రని ఆకుకూరలు దానం చేయవచ్చును. ఈరోజు చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మాఘ పౌర్ణమి వేళ మీ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేయాలి. అవి ఏంటనేది తెలుసుకుందాం. గొడుగు, నువ్వులు దానం చేయడం వల్ల విశేష ప్రయోజనాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారండి. ఇలా చేయడం వల్ల సకల పాపాల నుంచి దోషం తొలగిపోవడమే కాకుండా మనకి మంచి ఫలితాలు కూడా, అనగా అశ్వమేధ యాగాలు అంటారు కదండి, అంతటి ఫలితాలు దక్కుతాయండి. ఈ ఇవి కూడా మనకి పురాణాల్లో శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పినట్లు మనకి వేద పండితులు వివరిస్తారండి. అలాగే మంచి ఫలితాలు ఉంటాయి కాబట్టి శక్తి కొలది మనము దాన ధర్మాలు చేసుకోవచ్చును. పురాణాల ప్రకారం అయితే ఇప్పుడు వ్రత కథని కూడా తెలుసుకుందామండి. మాఘ పౌర్ణమి వ్రత కథ. పురాణాల ప్రకారం ధనేశ్వర్ అనేటువంటి బ్రాహ్మణుడు భిక్షాటన చేస్తూ జీవనం సాగించేవాడు. తనకు సంతానం ఉండరండి. ఆ ఒకరోజు తన ద్వా భాగస్వామి నగరంలో భిక్షాటన కోసం వెళితే అందరూ ఆమెను అవమానిస్తారు. ఆ సమయంలో తనకి కాళికాదేవి పదహారు రోజుల పాటు పూజించమని కొందరు వ్యక్తులు తనతో చెప్పగా, దాంతో ఆ భార్యాభర్తలిద్దరూ పదహారు రోజులు అమ్మవారిని పూజిస్తారు. దీంతో వారికి ఆ తల్లి సంతానం కలిగేలా వరమిస్తుందండి. అప్పుడే ప్రతి పౌర్ణమి వేళ ఒక దీపం వెలిగించాలని చెప్పారు. ఈ విధంగా ప్రతి పౌర్ణమి నాడు కనీసం ముప్పై రెండు దీపాలను చేరుకునే వరకు దీపాన్ని వెలిగించాలని, అనగా మనము ప్రతి పౌర్ణమికి ఒక దీపం లెక్కన ముప్పై రెండు దీపాలు ముప్పై రెండు దీపాలు వెలిగించాలటండి. ఇలా చెప్పిన తర్వాత వారికి కుమారుడు జన్మించాడు. అప్పటి నుంచి పౌర్ణమి రోజున ఉపవాసం ఉండడం వల్ల బాధల నుండి ఉపశమనం దక్కడమే కాకుండా మనం కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయండి. ముఖ్యంగా ఈ లలితా పారాయణం, వెన్నెల పారాయణాలు చేయడం వల్ల సొంత ఇంటి కలవే నెరవేరుతుందంటని. కావున చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. ఈ వెన్నెల పారాయణానికే మనకి చాలా మంచి విశిష్టత ఉందన్నమాట.
అలాగే మాఘ పౌర్ణమి రోజున ఆలస్యంగా నిద్రపోకూడదండి. ఇలా చేయడం వల్ల మీకు అశుభ ఫలితాలు వస్తాయట, అవకాశం ఎక్కువగా ఉంటుందండి. మీ ఇంటికి కూడా మురికిగా ఉంచుకోకూడదు, అంటే అశుభ్రంగా ఉంచుకోకూడదు అనమాట. మనకి ప్రతికూల శక్తులు ఆ చెడు ప్రదేశాల్లో, మురికి ప్రదేశాల్లో ఎక్కువ త్వరగా ప్రవేశిస్తాయి. కావున ఇంటిని ఎప్పుడు అనగా ఈరోజు ముఖ్యంగా చాలా శుభ్రతగా ఉంచుకొని మనం పూజలు నిర్వహించడం వల్ల చాలా మంచిదండి. ఈ నల్లని దుస్తులు ధరించకూడదు. అందువల్ల మన మేధస్సు క్షీణించిపోతున్నది. ఈ రోజున ఎవరితోనూ గొడవ పడకూడదు. షేవింగ్ అని కటింగ్ అని చేయించుకోకూడదు. గొర్రెలు గోర్లను కొరకకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించదండి. అలాగే జ్యోతిష్య ప్రకారం అయితే ఎవరి జాతకంలో చంద్రుడు బలహీనమైన స్థానంలో ఉంటాడో చంద్రుడి ప్రభావంతో మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొనే వారంతా మాఘ పౌర్ణమి రోజున చంద్రోదయం సమయంలో గోమాతకు పచ్చి పాలలో పంచదార, బియ్యం కలిపి ఆర్ఘ్యం సమర్పించాలి. ఆ తర్వాత ఓం శ్రాం శ్రీం శ్రీం సం చంద్రమాసే నమః అనేటువంటి మంత్రాన్ని జపించాలండి. ఇక్కడ మంత్రాలు మనకి అనగా వెన్నెల పారాయణం, లలితా సహస్రనామాలు ఇలాంటివి మనకి పలకటానికి రాకపోయినా కూడా ఇప్పుడు ఎంతో చక్కగా ఎన్నో రకమైనటువంటి వీడియోస్ ఉన్నాయి. కావున అవి చక్కగా పెట్టుకొని వినైనా సరే తులసి చెట్టుకి అనగా మీకు కుండీలలో తులసి చెట్టు ఉంటే వెన్నెల కిరణాలు పడేట్టుగా పెట్టుకొని చక్కగా తులసీదేవికి దీపారాధన పెట్టి పాయసం చేసి ప్రసాదం పెట్టి ఐదు రకముల పండ్లు కానీ ముఖ్యంగా దానిమ్మ పండు పెట్టడం వల్ల చాలా మంచి చేకూరుతుందండి. వెన్నెల పారాయణాలు, లలితా పారాయణం ఇలా మనం వీడియోస్ పెట్టుకొనైనా వినొచ్చు. మనకి రాకపోతే బుక్లు ఉంటే చదువుకోవచ్చు అన్నమాట. చక్కగా ఈ మాఘ పౌర్ణమి పూజ జరుపుకొని మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. లలిత అర్పణమస్తు. ఈ మాఘ పౌర్ణమి అంటేనే లలితాదేవి పుట్టినరోజు అని కూడా అంటారండి. కావున చాలా మంచి ఫలితాలు ఉంటాయి అమ్మవారిని పూజించడం వల్ల. చక్ తప్పనిసరిగా పూజ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు.
లలిత అర్పణ మస్తండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉంది, ఏ విధంగా మీకు ఉపయోగపడుతున్నాయి అనేటువంటిది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. స్వస్తి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తాను.